జై శ్రీ ఉజ్జయిన్ మహాకాళేశ్వర్ బాబా కీ జై. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూస్తున్నాం అద్భుతమైన శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి టెంపుల్లో మొట్టమొదటిగా శ్రీ బడా గణపతి దర్శనం చేసుకుందాం రండి. అద్భుతమైన శ్రీ స్వయంభు బడా గణపతి దర్శనం చేసుకొని తర్వాత మనం శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళి భస్మారతి దర్శించుకుందాం రండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం ఘం గణపతి నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతి నమః. అద్భుతమైన శ్రీ మహాగణపతిని దర్శించి తరించండి ఫ్రెండ్స్. అదిగో శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి ఆ గోపురం దర్శించుకోండి, నమస్కారం చేసుకోండి. చూడండి టైమింగ్స్, ఇది టెంపుల్ టైమింగ్స్ అండి. ఉదయం 6 గంటల నుండి సాయంకాలం 9:30 దాకా ఉంటుంది. ఇంకా బ్రాహ్మీ ముహూర్తంలో భస్మహారతి ఉంటుంది. అటువంటి అద్భుతమైన భస్మహారతిని దర్శించుకుందాం రండి. అదిగో దర్శించండి, సాక్షాత్తు కైలాసం. భారతదేశంలో స్వయంగా వెలిసిన 12 జ్యోతిర్లింగాలలో మూడవ జ్యోతిర్లింగం సాక్షాత్తు భూలోక కైలాసం శ్రీ ఉజ్జయిని మహాకాళి సమేత శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామివారి క్షేత్రం, భవ్య దివ్య క్షేత్రం, మోక్ష క్షేత్రం. 7 మోక్షధామాల్లో ఇది మూడవ క్షేత్రం, దర్శించండి. ఓం నమ శివాయ. అదిగో మనం టెంపుల్ బ్యాక్ సైడ్ మనం దర్శనానికి వెళ్ళే రూట్లో ఉన్నాం. చూడండి, ఒకసారి దర్శించుకోండి. కోటి దీప కాంతులతో వెలిగిపోతున్న శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి టెంపుల్లో దర్శించండి ఫ్రెండ్స్. మాకు ఆ మహాకాళేశ్వర అనుగ్రహంతో 2 సార్లు వెళ్ళే భాగ్యం మాకు ఆ మధ్యప్రదేశ్కి ఆ ఉజ్జయిని మహాకాళేశ్వర దర్శన భాగ్యం కలిగింది మాకు. మీరు కూడా మీ కన్నులతో దర్శించి ఆ ఉజ్జయిని మహాకాళి సమేత శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామిని దర్శించండి. ఎందుకంటే మోక్షక్షేత్రం 7 మోక్షపురులు ఇది మూడవ ధామం. కాశీ, మధుర, అయోధ్య, ఉజ్జయిని, ఉజ్జయినికి మరో పేరు అవంతిక, భూరి, ద్వారక, కాంచి, మాయాపూర్, ఇవన్నీ మోక్షధామాలు.
హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగ ధామం, Ujjainmadyapradesh.
ఇటువంటి క్షేత్రాలు దర్శించడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్య ఫలం. అదిగో ఈ కారిడార్ ఇది. ఈ అద్భుతంగా మోడీ గారు అద్భుతంగా కట్టారు, ఈ కట్టించారు ఈ కారిడార్. ఇది సుమారు 2 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నది. అద్భుతమైన దేవతామూర్తులతో ఎంతో అద్భుతంగా ఉంది. ఇది నెక్స్ట్ దర్శించుకుందాం.
జై శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర పరమేశ్వర.
ఫస్ట్ హారతి చూద్దాం రండి, అద్భుతమైన హారతి చూద్దాం రండి. అదిగో దర్శించండి ఫ్రెండ్స్. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో ఉదయం పూట 3 గంటల నుంచి 5 గంటల లోపు బ్రాహ్మీ ముహూర్తంలో అద్భుతమైన భస్మహారతి, ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం, అపమృత్యు భయాలు పోతాయి. సాక్షాత్ ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది సామాన్యం కాదు. ఉజ్జయిని మహాకాళేశ్వరం భస్మాభిషేకం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం. ఎందుకంటే ప్రతిరోజు ఉదయం గోమయంతోనూ లేదంటే అక్కడ చనిపోయే మనిషి భస్మంతోనూ 2 రకాలుగా చేస్తారు ఇక్కడ. అటువంటి అద్భుతమైన భస్మహారతి దర్శించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. దర్శించి తరించండి, మీ కన్నులతో మీరు దర్శించండి. ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుని జ్ఞానప్రదాతిని, లక్ష్మీప్రదాతిని, మోక్షప్రదాతిని దర్శించి తరించి పునీతులవండి. ఓం నమ శివాయ. అదిగో అద్భుతమైన హారతులు కూడా చూడండి అలంకరణతో. భారతదేశంలో ఎక్కడ కూడా ఇటువంటి అద్భుతమైన అలంకరణ చేయరు. ఇక్కడ మహాకాలుడికే కాలుడు, మృత్యుంజయుడుగా, మహాకాలుడుగా పవర్ఫుల్గా ఉంటాడు. ఇక్కడ పెద్ద పెద్ద కన్నులతో పెద్ద పెద్ద మీసాలు పెట్టి ఎక్కడగా భారతదేశంలో ఇటువంటి అద్భుతమైన అలంకరణ ఉండదు. ఈ ఒక్క ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ఇటువంటి అద్భుతమైన ఆ అలంకరణతో దర్శనమిస్తాడు మనకు. అసలు గూస్ బంప్స్ వస్తాయి మనకు, ఒళ్ళు పులకరించిపోతుంది అక్కడ ఉంటే. అటువంటి ఆ మహాకాళేశ్వరుని దర్శించి తరించండి. నెక్స్ట్ ఇంకెన్నో వీడియోలు మళ్ళీ పెట్టుకుందాం. అక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడదాం. ఫస్ట్ ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించండి ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ. ఆహా, ఏమి భాగ్యం, ఏమి భాగ్యం మన భాగ్యం. ఈ వీడియో చూసిన వాళ్ళది కదా మహద్భాగ్యం అంటే. ఎందుకంటే విశేషమైన అద్భుతమైన ఆ మహానుభావులు, పుణ్యాత్ములు, ఆ బ్రాహ్మణ స్వాములు, ఆ సాధువులు ఎంతోమంది భస్మాభిషేకం చేస్తుంటే, ఆ రకరకాల ఆ శంకునాదం ఊపుతుంటే మనకు ఒళ్ళు పులకరించి ఎక్కడో కైలాసంలో మనం శివయ్య సన్నిధానంలో ఉంటూ మనకి ఎంత ఆనందం అండి.
Jai Sri Ujjain Mahakaleshwar
అదిగో చూడండి, సాక్షాత్తు ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి టెంపుల్. ఇది మూడు అంతస్తుల్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ఉంటాడు, మధ్యలో ఓంకారేశ్వర జ్యోతిర్లింగము, మళ్ళా పైన నాగేశ్వర స్వామి జ్యోతిర్లింగం. మూడు పేర్లతో ఉన్నాడు ఈ క్షేత్రంలో. గ్రౌండ్ ఫ్లోర్లో ఉజ్జయిన్ మహాకాల్, మధ్యలో ఓంకారేశ్వర్, పైన నాగేశ్వర్గా అలా మూడు పేర్లతో ఉన్నాడు ఆ మహాకాళేశ్వరుడు. ఇంకా ఎన్నో శివాలయాలు ఈ క్షేత్రం మనం పరిపూర్ణంగా అక్కడ దర్శించాలంటే కనీసం ఒక 3 డేస్ మనం ఈ ఉజ్జయిన్ మహాకాళేశ్వర స్వామి క్షేత్రంలో రూమ్ తీసుకొని ఇక్కడ మనం 3 రోజులు ఉంటే ఇక్కడ అద్భుతమైన లోకల్ టెంపుల్స్ ఎన్నో ఉన్నాయి. మంగళనాథ్ టెంపుల్, హరసిద్ధి మాత, ఉజ్జయిని గట్కాళి మాత, అలాగే కాలభైరేశ్వర స్వామి, షిప్రా నది, అద్భుతమైన షిప్రా నది ఒడ్డున ఉంటుంది ఈ క్షేత్రము షిప్రా నది. ఇలా ఎన్నో లోకల్ టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. బడా గణపతి, ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మళ్ళీ పెడతాము. ఫస్ట్ ఈ వీడియో చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి కంటిన్యూ చూడండి ప్లీజ్. మీరందరూ మాకు సపోర్ట్ చేసి ఇటువంటి అద్భుతమైన వీడియోలు ఎన్నో మీకోసం పెడతాము. మా తప్పులు ఒప్పులంటే మమ్మల్ని క్షమించి కామెంట్స్ రూపంలో పెట్టండి.
ఓం నమ శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారికమేవ బంధనాత్ మృక్షౌర్య మోక్ష మామృతాత్. ఇప్పుడు చూడు, మన అవుటర్లోకి వెళ్తున్నాము. ఇక్కడ స్వామి ఉజ్జయిని టెంపుల్ ప్రసాదాలు అమ్ముతారు. ఇక్కడ ఈ ప్రసాదాలు తీసుకొని మనం 100 రూపాయలు, 200 అటు ఉంటుంది ప్రసాదం. ఇక్కడ తీసుకొని అవుటర్లోకి వెళ్ళిపోతాం. ఈ అవుటర్లో అద్భుతమైన కారిడార్ ఉంది. ఆ కారిడార్లో చూడాలంటే కనీసం మనకు 2 కిలోమీటర్లు దాకుంది, ఒక రోజు పడుతుంది. ఆ కారిడార్లో అద్భుతమైన శిల్ప సౌందర్యంతో కట్టించారు దేవతామూర్తులవి. అదిగో చూడండి, ఇక్కడ ఆ సాక్షాత్తు ఆ మహాదేవుడు, అలాగే ఆ దుర్గామాత, జగన్మాత, ఆ శ్రీకృష్ణ పరమాత్మని అద్భుతమైన మూర్తులు పెట్టారు ఇక్కడ. ఇవన్నీ చూడాలంటే మనకు 2 కళ్ళు సరిపోవట్లేదు. భగవంతుడు ఇంకా 2 కళ్ళు ఎక్స్ట్రా ఇస్తే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంది. అటువంటి అద్భుతమైన శిల్ప సౌందర్యంతో ఈ కారిడార్ ఉంది. నెక్స్ట్ ఫుల్ కారిడార్ అంతా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడు సింపుల్గా వీడియోలో పెట్టాను చూడండి. ఈ కారిడార్ కొద్దిగా చూసుకొని హరసిద్ధి మాత టెంపుల్ అద్భుతమైన హారతులు ఉంటుంది. సాయంకాలం ఇప్పుడు ప్రతిరోజు ఆ అద్భుతమైన దీపస్తంభాలు ఉంటాయి. అక్కడ అనేక దీపాలు వెలిగించి ఆ అమ్మవారి దర్శనం చాలా విశేషం. సాయం సంధ్యల వేళ దర్శించండి ఫ్రెండ్స్. అదిగో చూడండి, శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక సైడు, మహాదేవుడు ఒక పక్క, జగన్మాత ఆదిపరాశక్తి పార్వతీమాత ఒక సైడు ప్రతిష్ఠించారు ఇక్కడ. చూడండి ఎంత అద్భుతమో ఈ వ్యూ పాయింట్.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बलज्जनि विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय।
హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా అద్భుతమైన శ్రీ ఉజ్జయిన్ మహాకాళేశ్వర్ కారిడార్. జై శ్రీ మహాకాల్.
అదిగో చూడండి ఫ్రెండ్స్, ఆ వ్యూ పాయింట్ చూడండి. ఆ మహాదేవుడు ప్రశాంతంగా ధ్యానంలో కూర్చోంటి ఆ వాసుకి సర్పం 7 తలలతో స్వామి గొడుగు పట్టుకొని ఉంటే ఎంత అద్భుతమైన సన్నివేశం. ఆహా, అదిగో చూడండి చూడండి ఫ్రెండ్స్, అద్భుతంగా శ్రీ జగన్మాత ఆదిపరాశక్తి అమ్మ. అక్కడ మేము నవరాత్రి దసరా హాలిడేస్లో వెళ్ళాము. నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి అక్కడ అద్భుతంగా ఉజ్జయిని క్షేత్రంలో. అక్కడ చూడండి అమ్మవారిని ఎంత అద్భుతంగా ఆ బయట టెంపుల్ ముందర అద్భుతంగా ప్రతిష్ఠించారు. ఇదిగో చూడండి, ఇది హరసిద్ధి మాత టెంపుల్. ఇది ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి టెంపుల్కు దగ్గరలోనే ఉంటుంది. ఈ బడా గణపతి, హరసిద్ధి మాత, మిగతా టెంపుల్స్ కొంచెం దూరంగా ఉంటాయి. ఇది చూడండి, ప్రతిరోజు సాయంత్రం అది చూడండి, సుమారు ఒక 1000 దీపాలు వెలిగిస్తారు ఆ స్తంభాల్లో. ఆ దీపాల మధ్య అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో లక్ష్మీ కటాక్షం, జ్ఞానం, ఈశ్వర అనుగ్రహం. అదిగో దర్శించండి ఫ్రెండ్స్. ఆ టెంపుల్ మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడతాను, ఫుల్ వీడియో. ఇప్పుడు ప్రజెంట్ ఆ కోటి దీపకాంతుల మధ్య ఆ అమ్మ టెంపుల్ దర్శనం చేసుకోండి. లోపల టెంపుల్ అమ్మవారిని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము ఫ్రెండ్స్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్తుతే. ఎన్నో అద్భుతమైన వీడియోలు ఉన్నాయి, నెక్స్ట్ మళ్ళీ పెడదాం ఫ్రెండ్స్. అద్భుతంగా ఇప్పుడు ఈ సాయం సందర్భ వేళ హరసిద్ధి మాత మందిర్ దర్శనం చేసుకోండి బయట నుంచే. అదిగో చూడండి ఫ్రెండ్స్, శ్రీ నవరాత్రి మహోత్సవం సందర్భంగా అద్భుతమైన భరతనాట్యము, కూచిపూడి ఇవన్నీ కూడా టెంపుల్ పక్కన అరేంజ్మెంట్ చేశారు. ఎంతో అద్భుతంగా ఉంది ఈ ప్రదర్శన, దర్శించండి ఫ్రెండ్స్.
अब आयो सावन एक बहुत ही सुंदर गीत पर प्रस्तुति लेकर आ।
आयो सावन मेघ मल्हारी, आयो सावन मेघ मल्हारी, यूं ना सताओ बाके बिहारी, यूं ना सताओ बाके बिहारी, आयो सावन मेघ मल्हारी, आयो सावन मेघ मल्हारी।
ना धिन धिन ना ना धिन धिन ना ना धिन धिन ता धिक धिन धिन। घनन घनन घन गरजे बादल तक किडान तक बिजुरिया चमके सनन सनन सन चले पुरवाई धड़क धड़क धड़ मनवा धड़के ना तिरक तक तक धुम तक घेडान कतान दिगिन नगेन तेटे तान दा देत्ता घन घमंड नभ घोर घटाए घिन्न घिन तिट धग तिट तग तिट छम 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 बरसत बुंदन ना तिरकट तक ना तिरकट तक ना तिरकट तक ना तिरकट तक धगे न कत्त दगी दान द देत्ता तिरकट तेत्ता धगे तिट कत गति गत तकिट धिकिट तकिट धिकिट तक तक धगे तिट कतान कत दान दान ध तिट कतान कत दान दान ध तिट कतान कत दान दान ध।